Hi hello our gardener Sujatha, welcome to SP garden. ఇవాళ అయితే మనం గార్డెన్లో పెంచుకోవాల్సినటువంటి ఫ్రూట్ ప్లాంట్స్ ఏంటనేది వీడియో అనమాట. బ్యాక్ సైడ్ చూసారా అంతా, అది ఇంకో వీడియోలో అయితే ఏంటనేది ఎందుకు చూపించాను అనేది అయితే చెప్తాను. పైకి వెళ్ళానా ఎక్కడ ఏమున్నాయో ఏం కుట్టేస్తాయో అన్న భయం భయంతో అయితే ఉన్నాను. ఇదిగోండి, ఇది బార్బడాస్ చెర్రీ. ఇదిగో డాక్టరు ఇన్ఫెక్షన్ వచ్చిందండి, ఇన్ఫెక్షన్ ఎందుకు వచ్చిందంటే ఏదో పురుగు కుట్టింది, గార్డెన్ ఉందా అని అడిగారు. అందుకని అయితే పైకి వెళ్ళానే కానీ భయం భయంతోనే అయితే ఈ వీడియో చేస్తున్నాను. భయం భయంగా వీడియో అనే అనొచ్చు దీన్ని. ఇదిగోండి, ఇక్కడైతే బార్బడాస్ చెర్రీస్ ఉన్నాయి, చక్కగా రెడ్డిష్ కలర్లో పండిపోయి ఉన్నాయన్నమాట. ఒక 3 కాయల వరకు అయితే మనకి గార్డెన్లో 3-4 కాపులు తీసుకునేటటువంటి మొక్క ఈ బార్బడాస్ చెర్రీ. ఎవరైనా తేలిగ్గా ఎంత చిన్న ప్లేస్లో అయినా పెంచేసుకోవచ్చండి. ఇది చాలా తేలిగ్గా పెరుగుతుంది. అలాగే హై రిచ్ సి విటమిన్ కూడా ఉంటుందన్నమాట ఈ ఫ్రూట్లో. ఇది అయితే తేలిగ్గా పెరిగేటటువంటి మొక్క. టెర్రస్లో మనకి ఈజీగా ఫ్రూట్స్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసుకోవచ్చు. కొంతమంది సీజన్లో అని చెప్పారు కానీ ఏం సీజన్ లేదండి బార్బడాస్ చెర్రీకి. ఇది వచ్చేసి ఉసిరి, పప్పు ఉసిరి అంటారు కదా, చిన్న ఉసిరి అంటాము కదా, ఆ ఉసిరి. ఇది కూడా వేసి 3 సంవత్సరాలు అయింది. అయితే నాకు ఫస్ట్లో మనకి అంటుకట్టిన మొక్కలు తెచ్చుకోవాలని తెలియలేదనమాట. అందుకనే ఇది మామూలుగా మొక్క అనమాట, గింజ నుంచి సీడ్ నుంచి తయారు చేసిన మొక్క. అందుకని ఈ ఇయర్ ఒక 4-5 కాయలు అయితే వచ్చినాయి. నేను దీనికి 50 రూపాయల టబ్ అయితే ఇచ్చాను. ఇది కూడా అయితే తేలిగ్గా పెరిగే మొక్క. ఈ ఉసిరి మొక్క కూడా వేసుకోవచ్చండి. ఇలాగే ఇది పెద్ద రేగు అంటాం కదా, ఆ రేగు చెట్టు అనమాట. దీన్ని కూడా 50 లీటర్ల డ్రమ్లోనే ఇచ్చాను. అయితే ఇది చాలా పెద్దగా పెరుగుతుంది. దీనికి 4x4 bed ఇవ్వగలిగితే మాత్రం బాగా ఫ్రూటింగ్ అనేది తీసుకోవచ్చు అనేసి చెప్పారు ఈ రేగు అనేది. ఇది కూడా టెర్రస్లో తేలిగ్గా పెరిగే మొక్కల్లో, పళ్ళ మొక్కల్లో ఇది ఒకటండి. అయితే ఇది ఏమవుతుందంటే సీజన్ వచ్చినప్పుడు చక్కగా గ్రీనిష్గా వస్తుంది. మరి ఎందుకు ఇది అవుతుందో తెలియదు కానీ సడన్గా ఒక పక్క కొమ్మలన్నీ ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత మళ్ళీ పక్క నుంచి చిగురొచ్చి అయితే సర్వైవ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి చెప్తాను. ఇక్కడైతే ఈ డబ్బా పెట్టాను అనమాట. వర్షం పడినప్పుడు కింద పెడితే కింద ఫ్లోర్ పాడైపోద్దని అక్కడ మొక్కలో ఇచ్చాను. అదైతే ఇక్కడ కూర్చోవడానికి ఇవి ఉంటాయి అన్నమాట, దాని మీద అయితే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇప్పుడు ఇంకో మొక్క గురించి అయితే చెప్తాను. ఇది బత్తాయి అన్నమాట. ఇదిగోండి, చక్కగా ఇది కూడా గార్డెన్లో పెంచుకోవాల్సిన ఫ్రూట్ ప్లాంటేనండి, బాగానే వచ్చింది. ఇది అంటు మొక్క, అందుకని తెచ్చిన తర్వాత 1 ఇయర్కే అయితే కాసింది. లాస్ట్ ఇయర్ కూడా 2 ఫ్రూట్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఈ సంవత్సరం ఇంతకుముందు ఒక 2 పళ్ళు అయితే తీసుకున్నా, ఇది మూడోది అనమాట. ఇది కూడా తేలిగ్గానే పెరిగిందండి. మనం అంటు మొక్క తీసుకుంటే తేలిక. ఒకటేమో స్వీట్ లెమను, ఇంకొకటి వచ్చేసి ఆరెంజ్ లెమన్ అనమాట. ఇవి కూడా గార్డెన్లో నిమ్మజాతి కూడా బాగానే తేలిగ్గానే పెరుగుతాయి, పెంచుకోవచ్చు. కాకపోతే దీనికి ఎక్కువ పచ్చ పురుగు అనేది పడుతుంది, గొంగళి పురుగు అనేది పట్టేసి తినేస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఆకు ముడత అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ దానిమ్మ, బత్తాయి, నిమ్మజాతి వేటికైనా సరే ఆకు ముడత ఎక్కువగా ఉంటుంది. ఇది ఆరెంజ్ అనమాట. అంటు మొక్క అన్నారు కానండి, అంటు కాదనుకుంటా, ఎందుకంటే నాకు అంటులాగా అనిపించలేదు. నేను ఆ రోజు ఆరెంజ్ దొరకటమే పర్లేదులే అనేసి తెచ్చేసాను. నాకే డౌట్ వచ్చింది, ఆకు తుంపి చూస్తున్నాను అనమాట. బట్ ఇది ఆరెంజే, బాగానే పెరుగుతుంది. ఇదైతే నేను ఫ్రిడ్జ్ టబ్లో ఇచ్చాను. గార్డెన్లో ఆరెంజ్ ప్లాంట్ కూడా వేసుకోవచ్చు అన్నారు. ఇప్పుడు అంతా హైబ్రిడ్ వెరైటీ కదా, అందుకని చెప్పేసి ఈ వరిగేటెడ్ వెరైటీ ఆరెంజ్ అయితే వేసాను. చక్కగా ఇదైతే సర్వైవ్ అయిందండి వానలకి. దీనికి కూడా పురుగు బాగా ఆశించుతుంది. ఇక్కడ కొబ్బరి చెట్టు ఉంటుంది కదా, ఈ ఆకులన్నీ అయితే ఈ వర్షాలకి గాలికి అంతా పడిపోయినాయి, తీపిచ్చాలి. అలాగే జామ మొక్క ఉంది, జామ కూడా తేలిగ్గానే పెంచుకోవచ్చు. నేను భయపడిన దానికి తగ్గట్టే జరుగుతాయి. అన్నీ గొంగళి పురుగులు ఉన్నాయన్నమాట మొత్తం గార్డెన్ అంతా. ఇదిగోండి, ఇది కూడా అంటు మొక్కే. అయితే ఇది కేజీ జామ అని ఇచ్చారు, ఇంకా అయితే రాలేదు. ఇవి వేసి 3 మంత్స్ అయింది కదా, 1 ఇయర్ అయిపోయిందండి. ఇది చూడాలి కాస్తదా లేదా అనేది అయితే చూడాలి. అంతకుముందు కడై నుంచి తెచ్చింది కూడా ఫ్రిడ్జ్ టబ్లోనే పెట్టాను. అదైతే ఎండలకి చనిపోయిందనమాట. ఇదిగో ఇక్కడ ఇంకొకటి అయితే గొంగళి పురుగు ఉంది. చాలా గొంగళి పురుగులు ఉన్నాయండి బాబోయ్. గార్డెన్లోకి వెళ్తేనే భయమేసింది, అన్ని గొంగళి పురుగులు ఉన్నాయి. వేప కషాయం అయితే స్ప్రే చేయించాను ఈ వీడియో తర్వాత. ఇది సీతాఫలం, ఇది కూడా కేజీ సీతాఫలం అని ఇచ్చారు. అంటు మొక్కే మరి తెచ్చినప్పుడు ఈ రెండు కూడా, ఈ జామాను ఇది కూడా, ఈ రెండు పళ్ళ మొక్కలు కూడా కాస్తాయా లేదా అనేది అయితే ఈ ఇయర్ చూడాలి. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రీన్ యాపిల్ అంట, అది ఇచ్చారు. మొక్క అయితే చాలా చిన్నది ఇచ్చారండి, ఒక 1 ఫీట్ మొక్క ఇచ్చారు ఈ గ్రీన్ యాపిల్ పళ్ళ మొక్క. అయితే ఇది కొంచెం బాగానే పెరిగింది. మరి చూసుకుని జాగ్రత్తగా పళ్ళ మొక్కలు అనేది జాగ్రత్తగా చేసుకుని వేసవకాలం వాటికి షెల్టర్ మంచిగా ఇస్తే ఉంటాయండి, ఏమవ్వదు. ఇది కూడా సపోటా.
సపోటా అయితే ఇప్పటికి 3 సార్లు 4 సార్లు పూతలు అయితే వచ్చినాయి, కానీ పిందె అయితే నిలబడట్లేదు. నేను పింద నిలబడడానికి దీనికి ఏదన్నా చేయాలో మరేమో తెలియలా. పూత అయితే మాత్రం విపరీతంగా పూసింది చూడండి. చక్కగా అన్ని కాయలు నిలబడితే భలే ఉంటుంది కదా, కానీ నిలబడట్లేదు. మరి నిలబడేలాగా దానికి సంబంధించి నేను ఎక్కువ పొటాష్ అలాగా ఇవ్వాలి కాబోలు. పొటాష్ లోపం ఉంటేనే కాయలు అనేది కొంచెం పగలడం కానీ అలాంటివి జరుగుతాయి అని అంటారు. ఇది కూడా ఆయిల్ టిన్ అనమాట. ఇది డ్రమ్లో ఇచ్చాను. ఇది కూడా బాగానే ఉంది మొక్క అయితే, అంత వేసవికాలాన్ని కూడా తట్టుకుని నిలబడింది. గార్డెన్లో ఈ పళ్ళ మొక్క కూడా పెంచుకోవచ్చు. అలాగే ఇది దానిమ్మ మొక్క అన్నమాట. ఇదైతే గింజలు వేస్తాం కదా మనం తిన్న తర్వాత, అది వేసిన దాంట్లో వచ్చిన మొక్క. నేనైతే కొనలేదు దీన్ని. గార్డెన్లో ఉన్నాయి మ్యాక్సిమం కూడా ఈ బత్తాయి కాదు, దానిమ్మ అనేవి కొనలేదండి. మనం తిన్న తర్వాత వచ్చిన వాటిల్లో మొక్కలేనమాట. కానీ కాసినాయి నాకైతే కాపు కూడా వచ్చినాయి పళ్ళు. ఇది దానిమ్మ పళ్ళ మొక్క అనమాట. ఇది నేను ఫ్రిడ్జ్ టబ్లు ఉంటాయి కదా, కూలర్ టబ్లు ఉంటాయి కదా, తీసేసిన కూలర్ టబ్లు అయితే ఇచ్చాను. ఇది అటిక మామిడి అండి. అటిక మామిడి వేసవకాలం ముందు తెచ్చాను, చనిపోయింది. ఇంకా సర్వైవ్ అవ్వదు అనుకున్న టైంలో చక్కగా సర్వైవ్ అయ్యి మళ్ళీ పూత పింద అయితే వచ్చింది. ఇది చాలా కాస్ట్ పడిందండి ఈ అటిక మామిడి అనేది. ఎవరైనా ఇది కూడా 365 రోజులు కాస్తుందంట. నేను దీనికి ఆల్రెడీ కొన్నప్పుడు ఉన్న ఫ్రూట్ తింటే మన చిన్న ఉసిరి టేస్ట్ వచ్చింది, బాగుంది. ఇదిగోండి పూత చూసారా, ఇది కూడా దానిమ్మ చెట్టే. ఇది కూడా గింజల నుంచి వచ్చిన మొక్కేనమాట. మీకు గింజ నుంచి వస్తే కాస్తుందా అనే డౌట్ ఉంటుంది కదా, కాసిందండి. నాకు కింద నేలలో ఉంది, అవి అయితే కాసింది కూడా, కాస్తుంది. మనం పోషకాలు అనేది గట్టిగా ఇచ్చుకోవాలన్నమాట వాటికి. ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మమ్మీ.